Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిద్ధు పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి వస్తాడు. సిద్ధుని చూడగానే అదిగో సిద్ధు కూడా వచ్చేశాడు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు వాళ్ళ ఇంట్లో హడావుడి చూసి సిద్ధు అందరి దగ్గరికి వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం జరుగుతుంది ఏంటి సిద్ధు, నీకు కనిష్కకు లగ్న పత్రిక రాస్తున్నారు పంతులు గారు అని చెప్పి బామ్మగారు చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఒక్కసారి షాక్ అవుతాడు. మునిస్వామి గారు, బసవరాజు గారు లగ్న పత్రిక చదవమంటారా అని పంతులు గారు అడుగుతూ ఉంటాడు. చదవండి అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి పంతులు గారు అని చెప్పి సిద్ధు అంటాడు. ఎందుకు సిద్ధు అని మునిస్వామి అడుగుతూ ఉంటాడు. పంతులు గారు మీరు బయలుదేరండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, పంతులు గారు లగ్నపత్రిక చదువుతుంటే బయలుదేరమంటావేంటి అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. మీతో కాస్త మాట్లాడాలి నాన్న అని చెప్పి సిద్ధు అంటాడు. పంతులు గారు మీరు బయలుదేరండి, అవసరమైతే కబురు పెడతాము అని సిద్ధు చెప్తూ ఉంటే మునిస్వామి గారు వెళ్ళొస్తానండి అని చెప్పి పంతులు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి సిద్ధు, ఏం మాట్లాడాలి? ఇప్పుడు పంతులు గారు లగ్న పత్రిక రాస్తుంటే ఎందుకు పంతులు గారిని వెనక్కి పంపించేశావు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఎరా సిద్ధు, పిచ్చి పట్టిందా ఏంటి నీకు? నీకు కనిష్కకు పెళ్లి చేయాలని మేమంతా సంతోషంగా ఎదురు చూస్తుంటే పంతులు గారిని ఎందుకు రా వెనక్కి పంపించావు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఎవరిని అడిగి ఇదంతా చేస్తున్నారు నానా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అదేంట్రా, నీకు కనిష్కకు నిశ్చితార్థం అయిపోయింది కదా అని బసవరాజు అంటూ ఉంటాడు. మీ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని చెప్పి ఆ రోజు కనిష్క చేతికి ఉంగరం తొడిగానే కానీ నాకు ఈ పెళ్లి అసలు ఇష్టం లేదు నానా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు బాబు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకు కనిష్కకు నిశ్చితార్థం అయిపోయింది, ఇప్పుడు పెళ్ళి ఇష్టం లేదంటే ఎలా అని చెప్పి మునుస్వామి అడుగుతూ ఉంటాడు. మునుస్వామి గారు, ఒక్క నిమిషం నేను చెప్పేది క్లియర్గా వినండి. ఆ రోజు మా నాన్న ఎక్కడ చనిపోతాడో మా నాన్న ఆఖరి కోరిక తీర్చమని బ్రతిమలాడటంతో కనిష్క వేలికి ఉంగరం తొడిగానే కానీ మీ అమ్మాయి కనిష్కను పెళ్లి చేసుకోవటం నాకు అసలు ఇష్టం లేదు. ఆ విషయం నేను కనిష్కకు కూడా చెప్పాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, పిచ్చి పిచ్చిగా ఉందా లేకపోతే ఆటలు అనుకుంటున్నావా? ఇది పెళ్లికి సంబంధించిన విషయం, ఇప్పుడు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. మీ నాన్న పదవి నా చేతిలో ఉన్నదని మర్చిపోకు అని చెప్పి మునుస్వామి అంటూ ఉంటాడు. మా నాన్న పదవి మీ చేతుల్లో ఉంది కాబట్టే మా నాన్న కూడా నాకు కనిష్కకు పెళ్లి చేయాలని ఉరుకులు పెడుతున్నారు, కానీ ఈ పెళ్లి జరగదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఎందుకు జరగదు సిద్ధు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఎందుకు జరగదో నీకు తెలీదా కనిష్క? నీకు అన్ని విషయాలు నేను ఇంతకు ముందే చెప్పాను కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. కానీ ఇప్పుడు ఆ తులసి పోలీస్ స్టేషన్లో ఉంది కదా, తులసికి శిక్ష పడుతుంది కదా. అమ్మవారి తాళిని దొంగతనం చేయటం అంటే మామూలు విషయమా? అలాంటప్పుడు తులసిని నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావు సిద్ధు అని కనిష్క అడుగుతూ ఉంటుంది. తులసిని ఎలాగైనా సరే బయటికి తీసుకొస్తాను.
తులసినే పెళ్లి చేసుకుంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, అలా మాట్లాడితే ఊరుకోను. నీకు కనిష్కకు పెళ్లి చేయాలని మేమంతా అనుకుంటున్నాం. ఇప్పుడు నువ్వు తులసిని పెళ్లి చేసుకుంటా అంటావేంటి అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నానా, తులసిని పెళ్లి చేసుకుంటా అనటం కాదు, తులసికి నాకు ఎప్పుడో పెళ్లి జరిగిపోయింది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే అందరూ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు సిద్ధు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అవును నానా, అమ్మవారి గుడిలో తాళి కనిపించట్లేదని అందరూ కూడా అమ్మవారి తాళి గురించి వెతుకుతున్నారు కదా, కానీ ఆ రోజు రాత్రి అమ్మవారి తాళిని దొంగతనం చేసింది నేను. ఆ తాళిని తీసుకెళ్లి తులసి మెడలో కట్టింది నేను. కానీ ఆ విషయం మీకు ఆ రోజే చెప్పేద్దాం అనుకున్నాను. నెల రోజులు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకపోతే ప్రమాణ స్వీకారం అయిపోతుందని ఆ రోజు మీరు మీడియా ముందు చెప్పారు కదా, ఆ విషయాన్ని గుర్తు చేసుకొనే మీకు ఆ విషయాన్ని చెప్పలేదు నాన్న. నాకు తులసి అంటే ప్రాణం, అందుకే తులసి మెడలో తాళి కట్టేశాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అని కనిష్క చెప్తూ ఉంటుంది. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు కనిష్క అని చెప్పి సిద్ధు అంటాడు. తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి మమ్మల్ని మోసం చేస్తారా? పదవి కోసం మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పి నీ కొడుకు మరో అమ్మాయి మెడలో తాళి కట్టానని ఇప్పుడు చెప్తున్నాడు. మీ అంతు తేలుస్తాను బసవరాజు అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. మునిస్వామి గారు, నేను చెప్పేది వినండి, అసలు నాకు ఈ విషయం ఇప్పటి వరకు తెలీదు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. అవునానా, మామయ్యకు ఈ విషయం గురించి తెలీదు అని కనిష్క చెప్తూ ఉంటుంది. ఇంకెక్కడ మామయ్య కనిష్క, మామయ్య లేడు, ఏం లేడు, రా వెళ్ళిపోదాం. సిద్ధుకు ఆల్రెడీ పెళ్లి జరిగిపోయిందన్న తర్వాత మనం ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి మునుస్వామి అంటూ ఉంటాడు. లేదు నాన్న, ఎట్టి పరిస్థితిలో సిద్ధు నా సొంతం, సిద్ధునే నేను పెళ్లి చేసుకుంటాను, లేకపోతే నేను పెళ్లి చేసుకోకుండా అలానే ఉండిపోతాను అని కనిష్క చెప్తూ ఉంటుంది. కనిష్క, నువ్వు ఊ అంటే సిద్ధుకి మించిన సంబంధాన్ని తీసుకొస్తాను, కానీ సిద్ధునే ప్రేమించా అన్నావు, అందుకనే సిద్ధుతో పెళ్లి చేద్దామనుకున్నాను. కానీ వీళ్ళు చేసిన మోసం తెలుస్తుంది కదా, వీళ్ళ చేతుల్లో నుంచి ఎమ్మెల్సీ పదవిని లాగేసుకుందాం, ఇప్పుడే నేను హైకమాండ్తో మాట్లాడతాను అని చెప్పి మునుస్వామి అంటూ ఉంటే, బావగారు ప్లీజ్ బావగారు ఆ పని చేయకండి అని చెప్పి మునుస్వామి అంటాడు. నానా, వాళ్ళు బెదిరించాలని చూస్తున్నారు, మీరు బెదరకండి అని చెప్పి సిద్ధు అంటాడు. ఈయన చెప్పటం వల్ల మనకేమీ పదవి రాలేదు, తులసి మెడలో నేను తాళి కట్టడం వల్లే మన ఇంటికి అదృష్టం పట్టుకొని వచ్చింది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే కాసేపు నువ్వు నోరు మూసుకోరా అని చెప్పి బసవరాజు అంటాడు. చెప్తున్నాడు కదా నీ కొడుకు, నేను పదవి ఇప్పించలేదంట, ఆ తులసి మెడలో నీ కొడుకు తాళి కట్టడం వల్లే మీ కుటుంబానికి అదృష్టం పట్టిందంట, అదే నమ్ము బసవరాజు, నన్ను బావగారు అని పిలవద్దు అని చెప్పి మునుస్వామి అంటూ ఉంటాడు. లేదు బావగారు, సిద్ధుని ఎలాగైనా ఒప్పిస్తాను, ఆ తులసి మెడలో కట్టిన తాళికి ఎలాంటి విలువ లేదు బావగారు, కనిష్కకు సిద్ధుకి పెళ్లి జరిపిస్తాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. చిచ్చి, ఆల్రెడీ ఒక అమ్మాయి మెడలో తాళి కట్టిన వాడిని మళ్ళీ నా కూతురు మెడలో తాళి కట్టిస్తానా?
ఇక ఎట్టి పరిస్థితుల్లో నా కూతురు కనిష్కను నీ కొడుకు సిద్ధుకిచ్చి పెళ్లి చేయను. నా కూతురికి మీకంటే బాబులాంటి సంబంధం తీసుకొచ్చి మీ కళ్ళ ముందే పెళ్లి జరిపిస్తాను బసవరాజు అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. అది కాదు బావగారు, నేను చెప్పేది వినండి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. మర్యాదగా ఇక్కడి నుంచి బయటికి నడవండి అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, ఎందుకురా ఇలా చేస్తున్నావు? నీకు ఆ తులసి ఏం మందు పెట్టిందిరా అని బసవరాజు అంటూ ఉంటాడు. తులసి నాకు ఏ మందు పెట్టలేదు నానా, తులసి చాలా మంచి అమ్మాయి, తులసిని దురదృష్టవంతురాలని మీరంతా అనుకుంటున్నారు, కానీ తులసి అదృష్టం వల్లే నీకు ఎమ్మెల్సీ పదవి వచ్చింది నాన్న, మీరు ఆ విషయాన్ని ఒక్కసారి ఆలోచించి చూడండి అని చెప్పి సిద్ధు అంటాడు. అదొక నష్ట జాతకురాలు, దాని గురించి ఏం నా ఆలోచించాలరా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ నాన్న, నేను చెప్పేది వినండి అని చెప్పి సిద్ధు అంటాడు. బావగారు నేను చెప్పేది వినండి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక వినటానికి ఏం లేదు, కనిష్క రా వెళ్దాం అని చెప్పి మునుస్వామి కనిష్కను లాక్కొని వెళ్తూ ఉంటే సిద్ధు పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే అలానే కన్యగా మిగిలిపోతాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. పిచ్చి పట్టిందా కనిష్క, అరవకుండా రా, మనం వాళ్ళ దగ్గరకు వెళ్తున్నాం కదా అని చెప్పి వాళ్ళు బెట్టు చేస్తున్నారు అని చెప్పి మునుస్వామి కనిష్కను లాక్కొని వెళ్ళిపోతాడు. ఇక బసవరాజు సిద్ధు చెంపపై లాగి పెట్టి ఒక్కటిచ్చి, ఒరే సిద్ధు ఏంట్రా నువ్వు చేసింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నానా, మొన్నటికి మొన్న నిశ్చితార్థం అని హడావిడి చేసేసి నిశ్చితార్థం జరిపించేశారు. ఈరోజు లగ్నపత్రిక అంటున్నారు, ఇంకా 2 రోజుల్లో పెళ్ళంటారు. ఇక అప్పుడు నేను తులసి మెడలో తాళి కట్టి ఏం ఉపయోగం నానా అని చెప్పి సిద్ధు అంటాడు. అసలు ఆ దరిద్రపు గొట్టిది నీకెక్కడ దొరికిందిరా అని చెప్పి బసవరాజు అంటాడు. తులసి నా భార్య, నా భార్య గురించి అలా మాట్లాడితే నేను ఊరుకొన్నానా అని చెప్పి సిద్ధు అంటాడు. ఇన్ని రోజులు నా పరువుని, గౌరవాన్ని, మర్యాదను నిలబెట్టేది నువ్వే అనుకున్నాను. నా రాజకీయ భవిష్యత్తుకి నువ్వే గొప్పవాడివి అనుకున్నాను. కానీ నా రాజకీయ భవిష్యత్ అంతా కూడా నాశనం చేస్తున్నావు కదరా సిద్ధు, నా పరువు అంతా తీస్తున్నావు, నాకు గుర్తింపు అనేది లేకుండా చేస్తున్నావు అని చెప్పి బసవరాజు అంటాడు. మీ పరువు మర్యాద ఎక్కడికి పోలేదు నాన్న, మీ దగ్గరే ఉన్నాయి. మీరు తులసిని మీ కోడలు కాదు అంటేనే మీ పరువు మర్యాదలు పోతాయి, అది గుర్తుంచుకోండి అని చెప్పి సిద్ధు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు లక్ష్మి తులసికి భోజనం తీసుకొని పోలీస్ స్టేషన్కు వస్తుంది. సెల్లో ఎస్ఐ ఉంటాడు. తులసిని కలవాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వెళ్ళండి మేడం వెళ్ళండి, అదిగో లోపలుంది తులసి అని చెప్పి ఎస్ఐ మర్యాదపూర్వకంగా చెప్తూ ఉంటాడు. ఇక దాంతో తులసి షాకింగ్గా ఎస్ఐ వైపు చూస్తూ ఉంటుంది. మీరు ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండి మీ అమ్మాయికి భోజనం తినిపించి వెళ్ళొచ్చు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇదేంటి ఇందాకలా అలా మిస్బిహేవ్ చేసిన ఎస్ఐ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాడేంటి అని తులసి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ తులసి, ఏంటమ్మా ఈ దెబ్బలు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది.
అమ్మా, ఇందాకలా నిజం చెప్పమని నన్ను కొట్టారమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఆ అమ్మవారు నీకే ఎందుకు ఇన్ని పరీక్షలు పెడుతుంది తులసి అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అసలు అమ్మవారి తాళి నీ పర్సులోకి ఎలా వచ్చింది తులసి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అప్పుడు తులసి జరిగిందంతా కూడా లక్ష్మికి చెప్తూ ఉంటుంది. అమ్మ, అమ్మవారి తాళి నా పర్సులో లేదమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. మరి నీ పర్సులో ఉన్న తాళి ఎవరిది తులసి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ తాళి ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదమ్మా, కానీ అమ్మవారి తాళి నా మెడలో ఉందమ్మా అని చెప్పి తులసి తన మెడలో ఉన్న తాళిని తీసి లక్ష్మికి చూపిస్తూ ఉంటే లక్ష్మి షాక్ అవుతుంది. అమ్మ, ఈ తాళిని కట్టింది ఎవరో తెలీదు, ఈ తాళిని ఎవరో నాకు తెలియకుండా నా మెడలో కట్టి వెళ్ళిపోయారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులు నీకు పెళ్లి కాలేదని బాధపడ్డాము, ఇప్పుడు నీ భర్త ఎవరో తెలియదని బాధపడాల్సి వస్తుంది అని చెప్పి లక్ష్మి తులసి ఇద్దరు కూడా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.